Narasimha Shatakam ఇరవై ఆరవ పద్యం.
Narasimha ఇరవై ఆరవ పద్యం.
అధిక విద్యావంతుల ప్రయోజకులైరి పూర్ణసుంటలు సభా పూజ్యలైరి సత్యవంతుల మాట జనవిరోధంభాయె దరువుపోతుల మాట వాసికెక్కే ధర్మవాసన పరుల్ దారిద్ర్యముందిరి పరమలోభులు ధన ప్రాప్తులైరి పుణ్యవంతులు రోగ భూతపీడితులైరి దుష్టమానవుల్ వర్ధిష్ఠులైరి పక్షివాహన మా వంటి భిక్షకులకు శక్తి లేదాయె నీక నీవె చోటు మాకు.
అధిక విద్యావంతుల ప్రయోజకులైరి పూర్ణసుంటలు సభాపూజ్యులైరి. సత్యవంతుల మాట జనవిరోధంభాయె ధర్మపోతుల మాట వాసికెక్కె. ధర్మవాసన పరులు దారిద్ర్యముందిరి పరమలోభులు ధన ప్రాప్తులైరి. పుణ్యవంతులు రోగ భూతపీడితులైరి దుష్టమానవులు వర్ధిష్ఠులైరి. పక్షివాహన మా వంటి భిక్షకులకు శక్తి లేదాయె నీక నీవే చోటు మాకు.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస సంహార నరసింహ దురిత దూర.
భావం: గరుడవాహన, గొప్ప విద్యావంతులు పనికిమాలినవారయ్యారు.
భావం: గరుడవాహన, గొప్ప విద్యావంతులు పనికిమాలిన వారయ్యారు.
అయోగ్యులు సభామర్యాదలందుకుంటున్నారు.
అయోగ్యులు మర్యాదలు అందుకుంటున్నారు.
సత్యము పలికేవారు జనవిరోధులయ్యారు.
సత్యము పలికేవారు జనవిరోధులయ్యారు.
వర్త్యవాదన చేయువారు కీర్తి గడించారు.
సత్యవాదన చేయువారు కీర్తి గడించారు.
ధర్మముననుసరించేవారు దారిద్ర్యమునకు లోనయ్యారు.
ధర్మముననుసరించేవారు దారిద్ర్యమునకు లోనయ్యారు.
పరమపిసినారులు ధనవంతులయ్యారు.
పరమపిసినారులు ధనవంతులయ్యారు.
పుణ్యశీలురు రోగాల పాలయ్యారు.
పుణ్యశీలురు రోగాల పాలయ్యారు.
దుష్టమానవులు వర్ధిల్లుతున్నారు.
దుష్టమానవులు వర్ధిల్లుతున్నారు.
మా వంటి యాచకులకు శక్తి లేదు.
మా వంటి యాచకులకు శక్తి లేదు.
మమ్ము రక్షించు భారము నీదే.
మమ్ము రక్షించు భారము నీదే.
హరే కృష్ణ.
హరే కృష్ణ.
విన్నారు కదా అద్భుతమైనటువంటి నరసింహ శతకం పద్యాలు. జ్ఞానశక్తిని మరియు జ్ఞానాన్ని తెలుసుకుంటే ఈ భావాలన్నీ కూడా మీరు అందరూ కూడా అర్థం చేసుకున్నట్లయితే జీవిత సత్యాన్ని తెలుసుకుంటారు. ఈ జీవితంలో ఎలా నడవాలో అనేది తెలుస్తుంది. జై నరసింహ. మరిన్ని వీడియోస్ కోసం పక్కనున్నటి గంట సింబల్ని కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సనాతన ధర్మాన్ని కాపాడండి. Vaikuntam G D M YouTube channel. Hare Krishna.